జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజే ఆంధ్రప్రదేశ్ రాయచోటి ప్రాంతానికి చెందిన, అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రాంతానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు సుభాష్ సుబ్రహ్మణ్యం గారు వైసీపీలో చేరారు. రాజకీయాల్లో పార్టీలు మారడం పెద్ద విశేషమేం కాదు. ఎవరు నచ్చని ఇక్కడ సేవ్ కన్వీనియన్స్ లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతే అదే పెద్ద నేరము కాదు. కానీ వెళ్ళినప్పుడు మాట్లాడి మాటలు కాస్త వ్యాలిడిటీగా ఉంటే మన వ్యక్తుల మీద గౌరవం ఉంటుంది ఎవరైనా సరే. ఆయన మారి ఏంటంటే, ఇప్పుడున్న 164 మంది ఎమ్మెల్యేలు అవినీతి చేయలేదని కాణిపాకం వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తారు అన్నారు. నేను ఆయన్ని సూటిగా అడుగుతున్నా, మీరు వెళ్ళిన పార్టీ తాలూకా గత ప్రభుత్వంలో 151 మంది ఎమ్మెల్యేలు మీ నాయకుడితో సైతం, మీరు చేరిన పార్టీలో మీ నాయకుడితో సైతంగా కాణిపాకంలో వినాయకుడు అవినీతి చేయలేదని వినాయకుడి మీద ప్రమాణం చేస్తారా? ఆలోచించాలి. ఏదైనా పాయింట్ మాట్లాడేమంటే అది దానిలో లైబిలిటీ ఉండాలి, మన క్యారెక్టర్ నిలబడిలో ఉండాలి. కాబట్టి రాజకీయ పార్టీల నాయకులు మీరు గెలిస్తే, మాజీ మంత్రి శైలజానాథ్ కాంగ్రెస్ వైసీపీ నాయకులు అన్నారు ఈవీఎంల ద్వారా గెలిచామని. మీరు గతంలో గెలిచింది, మరి మీరు గెలిస్తే ఈవీఎంలు బాగా పనిచేసినట్టు, మీరు ఓడిపోతే ఈవీఎంల ద్వారా ట్యాంపరింగ్ చేసినట్టు. కాస్త మాట్లాడామంటే రాజకీయ నాయకులు అంటే ఇప్పటికే పబ్లిక్లో గౌరవం తగ్గిపోతుంది, నిలబెట్టి పరిస్థితుల్లో అందరూ మాట్లాడారు. సరే, ఇటీవల అహ్మదాబాద్ విమాన ప్రమాదంతో కేంద్ర ఏవియేషన్ శాఖ ఏవియేషన్ రాజపత్రాన్ని పేరుతో ఒక నిర్ణయం తీసుకుంది. విమానాశ్రయాల పరిధిలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎత్తైన భవంతుల్ని వాటిని కూల్చేయాలని ఆదేశం ఇచ్చింది. సరే, ప్రయాణికుల భద్రత రీత్యా లేకపోతే ఏవియేషన్ రూల్స్ రీత్యా ఇది చట్టబద్ధ నోటీస్ ఇవ్వకుండా కూడా కూల్చివేయచ్చని తెలిసింది. బాగానే ఉంది. అంతేగాని బేగంపేట ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల కూల్చేయడం అన్నది, ఆదేశాలు ఇవ్వడం, కంటోన్మెంట్ ఏరియా వీటికి అదెంతవరకు కరెక్ట్? ఇప్పుడు హైదరాబాద్కి సంబంధించి మొత్తం ఏవియేషన్ అంతా కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి నడుస్తుంది. బేగంపేట అన్నది వివిఐపీలు ప్రధానమంత్రి లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడో ఏడాదికోసారి రెండుసార్లు, మహా అయితే 5-6 సార్లు వాడతారు కదా. అక్కడ ఈ రూల్స్ వర్తించి చుట్టుపక్కల బిల్డింగ్స్ డిమాలిష్ చేయడం ఎంతవరకు సబబు ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వాలు కూడా మీరు పైనిచ్చే ఆదేశాలు కిందనే ఎలా మిస్యూజ్ అవుతాయన్నది ఇక్కడే రాజకీయ నాయకత్వాలు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు గుడ్డిగా సంతకం పెట్టేస్తే ఇక్కడ అధికారులు దాన్ని మిస్యూజ్ చేసి, బేగంపేట అన్నది వేళ దాదాపు ఇనాపరేటివ్గా ఉన్న ఎయిర్పోర్టు. బేగంపేట ఎయిర్పోర్టు కూడా ఏవియేషన్ రాజపత్ర నిబంధనలు అమలు చేయడం ఎంతవరకు సబబు? ఎందుకంటే destruction easy, construction is hard. అది ప్రభుత్వాలు తెలుసుకోవాలి. మినిమం నిజంగా ప్రమాదం ఉన్న చోట ప్రమాదకరమైన పరిస్థితి, నాలాలు ఉన్నాయి, నాలాల మీద ఆక్రమణలు తొలగిస్తున్నారు, అది ప్రజలకు అవసరం. కానీ ఇక్కడ అసలు ఏవియేషనే దాదాపు 90% జరగని, 90-95% జరగని బేగంపేట ఎయిర్పోర్టు చుట్టూ బస్తీలు అన్నీ కూల్చేయాలంటే ఎంతవరకు సబబు? ఒకసారి కేంద్ర విమానయాన ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, అలాగే కేంద్ర విమాన ఏవియేషన్ మినిస్టర్ శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, మీరందరూ దీని మీద దృష్టి సారించి ఇటువంటి చోట్ల ఆ నిర్ణయం అమలుపరచకుండా మీరు రక్షించాల్సిన బాధ్యత మీరుంది. మీరు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో దశాబ్దాల తరబడి, లేకపోతే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఇల్లు కట్టుకున్న వాళ్ళు, కొన్నవాళ్ళు, వాళ్ళందరి హక్కుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.